Hey guys, welcome back to my channel and welcome back to one more vlog. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. మేమైతే బాగా చేసుకున్నాం. మీరందరూ ఎలా చేసుకున్నారో కింద కామెంట్లో మెన్షన్ చేయండి. సో ఇంకా మార్నింగే లేచి తలకు స్నానం చేసేసి ఫస్ట్ ఎంట్రన్స్ అయితే డెకరేషన్ చేసుకున్నామండి, మామిడాకులతో ఇంకా పూలదండలతో. ఇంకా ముందు రోజు రాత్రే ద్వారబంధానికి పసుపు రాసేసుకొని బొట్లు పెట్టేసుకొని ముగ్గు అయితే వేసేసుకున్నామండి. సో తర్వాత రోజు కొంచెం ఫ్రీగా ఉంటుందని. తర్వాత దేవుడి గదిలో నా పటాలన్నీ క్లీన్ చేసుకొని వాటికి బొట్లు కూడా పెట్టేసుకున్నాను. అండ్ ఎంట్రన్స్ వచ్చేసి ఇలా డెకరేషన్ చేసుకున్నాను సింపుల్గా. అటు ఇటు దండలు పెట్టుకొని మామిడి ఆకులతో సింపుల్గా డెకరేషన్ అయితే చేసుకున్నాను. ఇంకా దేవుడి గది చిన్నగా ఉన్నదని చెప్పి నేను పీఠం అయితే బయటే పక్కన ప్లేస్ ఉంటే అక్కడ పెట్టుకున్నానండి. సో నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను మ్యారేజ్ అయిన తర్వాత. సో ఏమైనా తప్పులు ఉంటే కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి, మర్చిపోకండి. సో నెక్స్ట్ టైం సరి చేసుకుంటాను. ఇంకా పీఠానికి పసుపు రాసుకొని చిన్న ముగ్గు అయితే పెట్టుకున్నాను. అండ్ ఇంకా పీఠానికి బొట్లు పెట్టేసుకొని తర్వాత మధ్యలో కొంచెం బియ్యం వేసి అందు మీద పసుపు, కుంకుమ, అక్షింతలు అన్నీ వేసుకున్నానండి. అండ్ ఇంకా అమ్మవారిని ముందు రోజు రాత్రే రెడీ చేసుకున్నాను, ఆభరణాలన్నీ వేసి. సో నేనైతే ఇలా రెడీ చేసుకున్నాను అమ్మవారిని. తర్వాత అమ్మవారిని పూలతో అలంకరించుకొని అండ్ కలశం కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. అండ్ కలశాన్ని అమ్మవారిని ముందే ప్రతిష్ఠించాను. తర్వాత నేను ఈసారి వెండివి అయితే తీసుకున్నానండి, లక్ష్మీదేవి, వినాయకుడు ఇంకా ఏనుగులు. సో వాటి కోసమని నేను ఇక్కడ తమలపాకుల మీద కొంచెం బియ్యం వేసుకొని పసుపు, కుంకుమ అన్నీ వేసుకొని అక్కడ పెట్టుకున్నానండి. ఇంకా అమ్మవారికి పెట్టాల్సిన తాంబూలాన్ని నేను ముందుగా ఇలా సిల్వర్ ప్లేట్స్ తీసుకొని అందులో పెట్టుకొని రెడీగా అవి అమ్మవారి పక్కన అయితే అలా పెట్టుకున్నానండి. అండ్ తర్వాత పసుపు వినాయకుని కూడా రెడీ చేసుకొని ఇలా పువ్వులతో అలంకరించుకున్నానండి. ఇంకా నైవేద్యాలు పెట్టడానికని అరిటాకు వేసుకున్నానండి. అండ్ నైవేద్యాల కోసం అని సపరేట్గా బౌల్స్ అయితే తీసుకున్నాను ఇత్తడివి. సో వాటిలో కొన్ని పెట్టుకొని మిగతావి ఇలా అరిటాకు మీద పెట్టుకున్నానండి నైవేద్యాలు మొత్తం అన్నీనా. సో మొత్తం నేనైతే 13 ఐటమ్స్ అయితే పెట్టుకున్నాను. మొత్తం అత్తయ్యే చేశారు. సో ఫైనల్గా ఇలా డెకరేషన్ అయితే చేసుకున్నానండి. సో ఇంకా పూజలో అయితే కూర్చున్నామండి. ఈ వెండి వస్తువులు కొత్తగా తీసుకున్నాం కాబట్టి ముందుగా వాటికి అభిషేకం చేసుకోవాలని వాటిని ఫస్ట్ అయితే పంచామృతాలతో అభిషేకం అయితే చేసుకున్నాము. పంచదార, పెరుగు, నెయ్యి, తేనె ఇంకా పాలుతో అభిషేకం అయితే చేసుకున్నాము. అండ్ ఇంకా తర్వాత పసుపు కుంకాలతో కూడా అభిషేకం చేసుకున్నామండి.
పూజ అయితే స్టార్ట్ చేస్తామండి. సో ముందుగా అగరబత్తులతో దీపాలు వెలిగించుకొని తర్వాత నేను బుక్ చదువుతూ ఉంటే మా హస్బెండ్ పసుపు కుంకుమతో పూజ చేసుకుంటూ కూర్చున్నారు. తర్వాత ఇద్దరం ఇంకా తోరణాలు కట్టేసుకున్నామండి. మగవాళ్ళు వచ్చేసి కుడి చేతికి, ఆడవాళ్ళు వచ్చేసి ఎడమ చేతికి తోరణాలు అయితే కట్టుకోవాలి. సో పూజ మధ్యలోనే తోరణాలు అయితే కట్టుకున్నాము. సో ఇంకా మిగతా కథ అంతా చదివేసి అండ్ ఇంకా ఫైనల్గా అమ్మవారికి హారతి అయితే ఇచ్చేసాము. సో ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అమ్మవారికి హారతి ఇచ్చేసి మేము కూడా హారతి తీసుకున్నామండి. సో ఇలా అయితే నేను పూజ కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత మా ఆయనకి పాద పూజ అయితే చేశాను. సో ముందుగా కాళ్ళని అయితే కడిగి అండ్ ఇంకా పసుపు రాసానండి బొట్టల వెనక్కి. బొట్టల వెనక్కి పసుపు రాసి బొట్లు పెట్టి పువ్వులు అయితే వేసాను. అండ్ తర్వాత మా హస్బెండ్ గారి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాను.
ఇంకా ఫైనల్గా పూజ అన్నీ అయితే కంప్లీట్ అయిపోయాయండి. సో ఇంకా తాంబూలం అయితే ఇవ్వాలి. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి మొత్తం 9 మందికి అయితే పిలిచాను తాంబూలం ఇవ్వడానికి.
సో ఇంకా వచ్చిన వాళ్ళందరికీ కాలుకి పసుపు రాసి, కొంచెం గంధం రాసి, బొట్టు అయితే పెట్టి తాంబూలం అయితే ఇచ్చానండి. తాంబూలం అని ముందుగానే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాను. సో ఇవ్వడానికి ఈజీగా ఉంటుందని చెప్పి. సో ఇలా అయితే నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్నానండి. మీరు అందరూ ఎలా చేసుకున్నారో కామెంట్ బాక్స్లో మెన్షన్.